పాండిచ్చేరిలో ఒక స్పెషల్ ఉంటుందండి. పాండిచ్చేరిలో ఎక్కడ చూసినా కాకులు ఉంటాయి. మన దగ్గర చూద్దామంటేనే సిటీలో అసలు ఒక్క కాకి కనబడది. అట్లాంటిది అక్కడ ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏ టిఫిన్ సెంటర్ వాళ్ళైనా పొద్దున పూట స్టా షాప్ ఓపెన్ చేయగానే అక్కడ కాకులకు పెట్టడం అనేది ఒక ఆచారం అట. ఎందుకంటే ఆ శనిదేవుడికి పాండిచ్చేరికి చాలా దగ్గర సంబంధం ఉంది. పాండిచ్చేరిలో ఒక ఫేమస్ టెంపుల్ కూడా ఉంటుంది, శనిదేవుడికి సంబంధించింది, చాలా ఫేమస్ అది. ఎందుకో ఎక్కడ చూసినా కాకులే. వాళ్ళు ఏ షాపు వాళ్ళు చూసినా కానీ పొద్దున షాప్ ఓపెన్ చేయగానే టిఫిన్ సెంటర్ వాళ్ళు వాటికి కాకులకు వేస్తారు. మేము కూడా కాకులకు వేసాము. ఒక నిమిషంలోనే చాలా కాకులు వచ్చేసి, ఇక షాప్ వాళ్ళు వేయగానే మన వాళ్ళు ఉంటారా, మనం కూడా ఏదో చేద్దామని చెప్పి మా వాళ్ళు రికమెండేషన్తో నేను కూడా వీటికి కాకులకు పూరి టిఫిన్ పెట్టడం జరిగింది. అసలు డిఫరెంట్ పాండిచ్చేరి అనేది చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మా చాలా మంచిగా అనిపించింది ట్రిప్ మాత్రం. ఫ్యామిలీతో వెళ్ళినాం, చాలా ఎంజాయ్ చేసినాం. చూడాల్సినవి చాలా ఉన్నాయి పాండిచ్చేరిలో. ఫ్యామిలీ ఇక ఈ శనిదేవుడికి సంబంధించి తిరునల్లార్ అని ఒక ఆలయం ఉంటుంది, పాండిచ్చేరికి దగ్గరగానే ఉంటుంది. అటు వెళ్తే మాత్రం అది కూడా ప్లాన్ చేసుకోవాల్సిన టెంపులే. అక్కడ కూడా కాకులు చాలా ఉంటాయి. శనిదేవుడికి సంబంధించి పూజలు, ప్రత్యేక పూజలు అక్కడైతే నిర్వహిస్తారు. మాకైతే టైం సెట్ అవ్వలేదు, బట్ ఈ పాండిచ్చేరిలోనే మాంగ్రోవి అట్లాంటి కొన్ని ఉన్నాయి సైట్స్, సైట్ సీన్స్, బీచ్.